అన్నా, e address కొద్దిగా చెప్తారా?
మావా, e address నీకు తెలుసు అనుకుంటా, చూడు ఒకసారి.
ఏంటి ఈ అడ్రసా? అంత తొందరే ఉంది భయ్యా.
తొందరే భయ్యా, నేను రికవరీ ఏజెంట్ని. వాడు సంవత్సరం నుంచి ఈఎంఐ కట్లా. అడ్రస్ తెలిస్తే చెప్పు, కావంటే ఒక 500 ఇస్తా.
ఓ, పిల్లాడు బాగా తొందరపడుతున్నాడుగా.
అదేం లేదులే భయ్యా, మనోళ్ళు ఈ టైంలో నిద్రపోతుంటారు కదా, డిస్టర్బ్ చేస్తే బాగోదని మా సంటోడు ఆలోచన.
ఆపండి భయ్యా, ఇలాంటి చాలా చూసాం. వాళ్ళు ఏ పరిస్థితిలో ఉన్నా గొడవ పెట్టుకోవడానికి వన్ టౌన్ నుంచి పెద్ద రౌడీ షీటర్ని తీసుకొచ్చా.
తగ్గేదేలే.
ఒరే ఎదవా, నన్ను కాదురా వాళ్ళని రా. రే ఎవర్రా లోపల ఎవరైనా ఉన్నారా? ఎంతసేపు కొట్టాలరా, తలుపు తీరా. రే వన్ టౌను పగలగొట్టరా. రే వన్ టౌన్ ఏంద్రా పలకవు? రే ఏంద్రా పిలిస్తే పరిగెడుతున్నావు?
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా.
<laughs>